నమస్తే. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం మరి కొండారెడ్డిపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి నాటకం గత రెండు రోజుల నుంచి జరుగుతుంది. మూడవ రోజు ముగింపు మనం చూస్తూ ఉన్నాము. చంద్రధన గ్రామ వాస్తవ్యులు మరి బాజర్ర శేఖర్ గురుస్వామి Shri Manikanta drama dressing company sound system మరి కళాకారులను చక్కగా తీర్చిదిద్దుతున్న వైనను మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి మల్లికార్జున స్వామిని ఇప్పుడు సిద్ధం చేస్తున్నాడు. వేషాన్ని తీర్చిదిద్దడంలో మేకప్ వేసే వాళ్ళది కీలక పాత్ర ఉంటుంది. ఎందుకంటే వారు ఎంతో శ్రమటోడిస్తే కానీ వేషం నీట్గా తయారవ్వదు. ముఖం చూపిస్తాయి ఒకసారి గురుసాయి. ఈయననే ప్రొపరేటర్ శేఖర్ సౌండ్ సిస్టమ్. నీళ్ళు ఇంకేమన్నా స్త్రీ పాత్రధారి. ఏం పేరు? వేషం పేరు? సుజనమనా? యారాల పాత్ర. ముస్లిం మల్లేష్ కూడా ఇక్కడ మేకప్ మ్యాన్గా మరి తయారయ్యిండు చూస్తున్నాం మనము. మరికొద్ది రోజుల్లో మల్లేష్ కూడా మరి గురుస్వామి చేతి కింద అసిస్టెంట్ మేకప్ మ్యాన్గా మరి సిద్ధమైన మనం చూస్తూ ఉన్నాము. నేను లేపుతావా పైకి తలకాయ? మరి చిన్న చిన్న వేషాలను కూడా రెడీ చేస్తున్నాడు.
లేదు గదే ఉంది.
ఇక్కడ స్త్రీలను కూడా చక్కగా తీర్చిదిద్దుతున్న వైనను మనం వీక్షిస్తున్నాము. స్త్రీ పాత్రలు రెడీ అయిపోయినాయి ఇక్కడ. వన్నెలకమ్మ పాత్రధారి మరి వన్నెలకమ్మ చెల్లెళ్ళు కూడా సిద్ధమయ్యారు.
ఓ ఇట్లా కాదు కాదు కాదు, నేను దొరకొచ్చుకో దగ్గర దగ్గర దూరమే లేదు.
మన గ్రామం మన ముచ్చట.
ఈ కొంగి ఏయ్ ఈ ఆవా మీ డైరీ నేసి సిగ్గుదాపినోడు ఇట్లా చేద్దామని డైరీ వేసేది.
నాకు తెలియక నా నా కొడుకు
మరి శ్రీకాంత్ కూడా ఈ ఆడేశాలను చాలా చక్కగా సొమ్ములు పెట్టి అలంకరిస్తున్నాడు.
సో చాలా సొమ్ములు మా దగ్గర చాలా ఉన్నాయి.
ఆ.
అందరు మా డ్రామా కంపెనీలు ఎంచుకోండి.
ఆయన ఇంతకుముందుకి మస్తు సార్లు చూపించిండ్రా.
చూడండి డ్రస్సులు, చూడండి అద్భుతమైన డ్రస్సులు, సొమ్ములు.
స్త్రీ పాత్రలకు నగలు, గాజులు, క్లిప్పింగులు, చాలా రకాల వైవిధ్యమైన పాత్రలు. మా సుజనమ్మ కూడా చాలా చక్కగా సొమ్ములతో అలంకరిస్తున్నాడు.
సొమ్ములు అని చెప్పి సొమ్ములు నాకు
ఒకసారి ఇక్కడ మల్లమ్మ సుజనమ్మ నిద్రం కుమార్ ఏమైతే కుమార్కు
చూడండి. బామ్మాడిది
మా ఊరు కుమార్కు బుచ్చ.
ఈయన కాదు, ఈయన కాదు.